బాబాయ్, గత నూట ఇరవై ఒక్కేళ్ల చరిత్రలో కూడా ఎప్పుడూ ఇలా ఇంత పెద్ద వరదలు వచ్చిన దాఖలాలు లేవని చెప్పి అంటున్నారు. ప్రభుత్వం నుంచి సహకారం కానీ లేకపోతే మీ భోజనాలకు సంబంధించి చిన్న చిన్న పిల్లలకి పాల ప్యాకెట్లు ఇవన్నీ అందుతున్నాయా? ఎలా ఉంది పరిస్థితి?
బాగా అందుతున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. నూట ముప్పై సంవత్సరాలు అనేది మాకు తెలియదు. ముప్పై ఐదు నలభై సంవత్సరాల లోపల ఇదే పెద్దది అంటున్నా అన్నారు.
అవును, గతంలో కూడా దాదాపు పదివేల పది లక్షల క్యూసెక్కుల వరద నీరు.
వచ్చినాయి
తొమ్మిది లక్షల ఎనభై వేలు రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయినప్పుడు వచ్చింది. నేను నేను అప్పుడు ఇక్కడే ఉన్నా.
రెండు వేల తొమ్మిదిలో.
ఇక ఇది రెండు పెద్దది. అది వరకు ఎనిమిది ఏడు అట్లా వస్తూ ఉండే.
అవును. సో ఈ టైంలో కూడా అంటే విపత్తు అనేది చెప్పిరాదు, ఏదైనా కానీ వరద కానీ విపత్తు అనేది చెప్పిరాదు. దీన్ని కూడా రాజకీయం చేసే విధంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడాన్ని
ఆయన గురించి మనం మాట్లాడుకోవడం చెబుతాను.
చివరికి అక్కడ ఉన్న గేట్లు కూడా ఎత్తేసారని మాట్లాడారు. దానికి గేట్లు ఉంటాయా?
అదే నేను చెబుతున్నాను కదా, నాకున్న అనుభవంతో ఆయనతో అసలు ఆయనతో మాట్లాడటమే పరమ తప్పు.
మరి ఆయన వచ్చి రాజకీయం చేస్తున్నాడు కదా, అక్కడ వచ్చి అసలు మీకు ఎవరు ఎవరు మీకు సహకరించట్లేదు అది ఇది అని చెప్పి.
ఎవరు నమ్ముతాడండి? ఎవ ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాల్లో, ఉమ్మడి పదమూడు జిల్లాల్లో వన్ నూటికి ఐదుగురు ఆరుగురు కూడా నమ్మరు.
మరి ప్రజలు నీకు తీర్పిచ్చి నీకు పదకొండు సీట్లు ఇచ్చినా కూడా నువ్వు కనీసం ఈ టైంలో నువ్వు రాజకీయం కాదు కదా చేయాల్సింది, వచ్చి సహకారం అందించడం కానీ.
ఇంక ఏమండి ఏమంటే ఇప్పుడేం ఎలక్షన్లు లేవు కదా, రాజకీయం చేసినా వేస్ట్.
అవును
మొన్న అర్ధరాత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కారు వేసుకుని ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తిరిగాడు.
అవును
ఆ ముఖ్యమంత్రి ఏనాడన్నా తిరిగాడా? వరదలకు వచ్చి చూశాడా?
అవును.
పై హెలికాప్టర్లోంచి వెళ్ళేవాడే తప్ప బయట నుంచి చూసేవాడు కాదు. ఇక్కడ ఫుడ్ కానీ వాటర్ కానీ పొద్దున పూట టిఫిన్ కానీ సాయంకాలం పొద్దున పాలు కానీ ఎవ్రీ టైం ఎనీ టైం అందుతున్నాయి. దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
అసలు బుడమేరు గేట్లు ఎత్తేసారు, చంద్రబాబు నాయుడు కావాలని చేశాడని చెప్పి ఆయన బుడమేరు గేట్లు ఉంటాయా సార్ అసలు?
ఏమండే ఇన్ని చంద్రబాబు నాయుడు
నేను బుడమేరు గురించి నాకు బాగా తెలుసు. బుడమేరు డెబ్బై ఏడు మీటర్లు ఎలడు ఎడల్పు ఇప్పుడు యాభై ఏళ్ళనాడు.
అవును
అది ఆ ఏ గవర్నమెంట్ అనేది నేను అన్నాను, దాన్ని పదిహేను మీటర్లు తీసుకొచ్చారు.
అవును
మొత్తం
పూర్తి చేసి
అవును.
మొత్తాన్ని కలిపేసుకున్నారు.
స్థలాలు ఆక్రమించేసుకుని కానీ ఏదైనా కానీ కొంత నిర్మాణాలు జరుగుతాయి.
అది అది ఎక్కడ కొల్లేరు వెళ్ళి కలవాలి
అవును, బుడమేరు వాగు.
బుడమేరు వాగు.
అవును
అక్కడ కాదు కదా, బుడమేరు దాటి పాముల కాలువ ఏదో ఉంది, అక్కడికి వెళ్ళటానికే కష్టం అవుతుంది.
అవును. సో ఇలా స్థలం ఎంతైనా కొంత అదే ఇది ఒకళ్ళదని చెప్పుకోవడానికి లేదు, ఎవరు తలాపాపం తలా పిడికిడు అన్నట్టుగా ఈ ఉంది.
అంతే
అన్ని గవర్నమెంట్లు అన్ని గవర్నమెంట్లు చేసినాయి.
కానీ ఈ విపత్తుకు సంబంధించి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఎట్లా సహకరిస్తుంది అంటారు? ప్రజలకి ఎట్లా అందుబాటులో ఉంటుందంటారు?
ఉంటారు, ఖచ్చితంగా ఉండాలి, ఉంటారు. అది
ఉన్నది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అసలు తిరుగుతున్నారంటారా? ఏం జగన్మోహన్ రెడ్డి అసలు ఎవరు ఏం చేయట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నాడు.
ట్వంటీ ఫోర్ అవర్స్ చంద్రబాబు నాయుడు తిరుగుతున్నాడు అండి. ట్వంటీ ఫోర్ అవర్స్ అర్ధరాత్రి గారు రెండింటికి ఇక్కడికి రావాల్సిన అవసరం ఆయనకి లేదు. అలాంటిది కా వచ్చి ఇక్కడ ఇదంతా తిరిగి వెళ్ళాడు. ఎనీ టైం అందరూ మంత్రులు వస్తున్నారు. ఇప్పుడే పార్థసారథి గారు వచ్చి వెళ్ళాడు. గద్దె రామ్మోహన్ రావు గారు వాళ్ళు అయితే ఇక్కడే ఉంటున్నారు. ఇంత బాగా చూస్తున్నారు.
సో పాల ప్యాకెట్లు కానీ ఆహార పొట్లాలు కానీ ఇవన్నీ బాగానే అందుతున్నాయా సార్?
ఏమండి యథార్థంగా మనిషికి రెండు మూడు లీటర్ల పాలు తీసుకెళ్తున్నారు ప్రతి వాళ్ళు. అందులో ఇదేం లేదు. మన సంగం డైరీ కంటైనర్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు. నిన్న పొద్దున ఒక్కొక్కళ్ళు ఐదారు లీటర్లు తక్కువ తీసుకెళ్ళా. రాత్రి ఎనిమిదింటికి వచ్చారు, పాలు తీసుకెళ్లారు. ఎవ్వరికి ఇంత ఇబ్బంది లేదండి.
సో ప్రభుత్వం నుంచి అయితే బాగానే వాళ్ళ
అస్సలు మాట్లాడే పనే
ఏ
వాళ్ళ నుంచి
లేదండి.
ఏ ఏ కొదవ లేదండి, అన్ని రకాల మేలు జరుగుతున్నాయి.
వాళ్ళ వాళ్ళ సైడ్ నుంచి అయితే బాగానే ఉందంటారు ప్రజలకు కొంచెం సహకారం అనేది.
ఇప్పుడు ఈ మూమెంట్ రాజకీయం చేయడం కరెక్ట్ కాదు సార్. అది అది
ఆయన నేను నేనే వాల్ కట్టాను, ఈ వాల్ కూడా కట్టకపోతే అసలు మొత్తం అంతా.
వాళ్ళు కట్టింది వాళ్ళు కాదు, టీడీపీ అధికారం ఉన్నప్పుడు సగం వాళ్ళు కట్టారు వాళ్ళు. తర్వాత ఈ వీళ్ళ ప్రభుత్వం వచ్చింది, అప్పుడు వీళ్ళ వాళ్ళు కట్టారు.
అవును. సో స్థానికంగా ఇక్కడున్న రాణిగారి తోటలో మీరు ఎప్పటి నుంచో ఉంటున్న వ్యక్తులు కాబట్టి మీకు తెలుస్తారు, గత ఐదేళ్లలో ఐదేళ్లలోనే ఈ వాల్ నిర్మాణం పూర్తయిందా, లేకపోతే రెండు వేల పదహారులో శంకుస్థాపన జరిగి అక్కడ నుంచి కూడా ఇక్కడ గద్దె రామ్మోహన్ గారు అప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన నిర్మాణం ఆయన తలపెట్టింది అని చెప్పి అంటున్నారు.
అంతేగాని ఆయన తలపెట్టింది, అది ఆయన తలపెట్టిందేనండి.
ఇందులో వాస్తవం ఎంత ఉంది సార్?
ముందు టీడీపీ వాళ్ళు తలపెట్టింది, తర్వాత ప్రభుత్వం మారాక వైసీపీ వాళ్ళు వచ్చింది.
సో వాళ్ళు కూడా కొంత ఉంటే ఉండవచ్చు, కానీ దాన్ని రాజకీయం చేయకూడదు కదా.
ఉంది ఉంది చేయకూడదు, ఇప్పుడు చేయకూడదు, కరెక్ట్ కాదు. ఇప్పుడు వాళ్ళు వచ్చి ప్రజలకు ఏదో చెయ్యాలి కానీ పులి పులిహోర పట్లాలో లేకపోతే పెరుగో పాలు ఇవ్వాలి కానీ అలా రాజకీయం చేయడం కరెక్ట్ కాదు కదా.
అవును అవును
ఇప్పుడు ఇక్కడ ఉన్నారు ఎవరొకరు జనసేన వాళ్ళని, టీడీపీ వాళ్ళని, ఎవరొకరు వచ్చి ఏదో ఒకటి పులిహోర అని, వెజ్ బిర్యానీ అని, పెరుగని, పాలని ఏదో ఒకటి పంచి పెడుతున్నారు, బిస్కెట్ల ప్యాకెట్లని.
అవును అవును.
అలా దీన్ని రాజకీయం చేయడం కరెక్ట్ కరెక్ట్ కాదు.
కానీ బుడమేరు అసలు గేట్లు ఎత్తేసారని చెప్పి, అసలు బుడమేరు గేట్లు ఉంటాయా సార్?
దాని గేట్లు ఉన్నాయా?
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలని ఎలా
ఏ దాని గేట్లు ఏడ ఉన్నాయి? దాని గేట్లు ఏడ ఉన్నాయి చెప్ప బుడమేరుకి?
ఆయన నేను వచ్చి మాట్లాడుతుంది అది సింగనగర్లో బుడమేరు గేట్లు ఎత్తేసారు, ముందస్తుగా సమాచారం ఇవ్వలేదు జనాలకి అని చెప్పి మాట్లాడుతున్నారు.
లేదు లేదు, దాని గేట్లు లేవు. లేదు, అదే కిష్టండి గేట్లు అయితే అత్తాకి బుడమేరుకి గేట్లు ఎక్కడ ఉన్నాయి దానికి అసలు?
అవును.
దానికి
సో ప్రజలు ఇంకా అంటే ఈయన ఏదో ఒకటి రాజకీయం చేస్తే ప్రజలు నమ్మడానికి సిద్ధంగా ఉన్నారంటారా లేకపోతే?
ఏమి లేదు, చూస్తున్నారు.
రైట్ బాబాయ్ వచ్చాడు చంద్రబాబు గారు వచ్చి అర్ధరాత్రి పూట కూడా తిరుగుతున్నారు.
వచ్చారు వచ్చారండి. రెండు రెండు మూడు ఆరు టైర్లు కూడా వచ్చారంటారు చంద్రబాబు నాయుడు గారు.
ఎట్లుంది భోజనాలు అవన్నీ, పాల ప్యాకెట్లు అవన్నీ?
భోజనం అన్నీ బాగుంది సార్. పాల ప్యాకెట్లు కానీ, పెరుగు ప్యాకెట్లు కానీ, భో టిఫిన్లు కానీ, భోజనాలు కానీ చాలా సూపర్గా ఉన్నాయి సార్.
సో అంటే ఈ విపత్తు ఇది ఎవరు కూడా ఊహించండి బాబాయ్, ఇంత నష్టం జరగకూడదు, కానీ జరిగింది. మళ్ళీ మీరు సెట్ అయ్యేదాకా ఆయన నేను చూసుకుంటాను అంటున్నాడు. నమ్మచ్చంటావా చంద్రబాబు నాయుడు గారు? నమ్మచ్చంటావా?
నమ్మొచ్చండి, నమ్మొచ్చండి. అంతకుముందు జగన్మోహన్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో పలు పని చేసి అతను అయిపోయాక ఇతనికి ఎక్కాక ఓ రోడ్డు పని చేసి చేయించాడా? ఏ పని చేయించాడు చెప్పండి, చెప్పమన్నాడు. ఏ పని చేయించలేదు.
అసలు ఈయనే కనుక కాలువ మరమ్మతులు అవన్నీ కనుక గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి చేయించుంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేదా?
రాదండి,
ఈ పరిస్థితి వచ్చేది కాదు.
ఏమా ఈ పరిస్థితి వచ్చేదమ్మా? అసలు వైఎస్సీపీ హయాంలో కనీసం కాలువ మరమ్మతులని కానీ ఏమైనా జరిగినాయి?
ఆ ఆయన చేయించకే ఇప్పుడు ఇలా కట్టలు పడి ఏడుస్తున్నాం మేము, అర్థమైందా?
ఇప్పుడు
లేకపోతే అంతకుముందు బాగానే ఉండేవాళ్ళు. ఆ ఈయన వచ్చాక మాకు దరిద్రం పట్టుకుంది అది.
మరి ఆయన ఏమంటున్నాడు, అసలు నేనే నేనే ఈ వాల్ మొత్తం నిర్మాణం చేసింది నేనే, ఇది ఉండబట్టి కొన్ని ఈ మాత్రం ప్రాణాలైనా.
ఆయన పూర్తి చేశాడు, ఆయన శంకుస్థాపన చేస్తే ఈయన పూర్తి చేశాడు. సగం వరకు అక్కడ వరకు వచ్చేసింది గోడ. ఈయన చేసింది ఏంటి, ఇక్కడి నుంచి ఇక్కడిగా కట్టాడు, కట్టాడు, అన్ని బొక్కలు పెట్టాడు, మనుషుల్లో ముంచేశాడు.
అవును.
ఇంకేంటి ఆయన చేసింది తెలుసు, అందరికీ తెలుసు అండి.
సో తెలుసు జనాలకు తెలుసు ఎవరు ఏం చేస్తారు, ప్రజలకు ఎవరు మేలు చేస్తారు, ఎవరు ప్రజా.
అంటే చంద్రబాబు నాయుడే వచ్చినాక కొద్దిగా అప్పుల్లో పెట్టేసి వెళ్ళిపోయాడు. ఆ వేసే వాళ్ళకి పద్దెనిమిది వేల రూపాయలు సగం మందికి వేసాడు, సగం మందికి వేయలేదు. ఆ కోట్లు కోట్లు తినేసాడు.
అవును.
ఇంకేంటి ఇంకేంటండి?
దానికి కూడా ఈ రోజు రాజకీయం చేసి అక్కడ ఏదో గేట్లు ఎత్తారంటాడు.
అంటే అక్క చెల్లెలమ్మలకే డబ్బులు వేసాను నేను, మన గెలిపించలేదని అడుగుతున్నాడు.
అవును, నిజంగా నిజంగా ఆయన మంచి చేసి ఉంటే గెలిపించేవాడు.
ఏమైనా గెలిపిస్తారో, ఏమైనా గెలిపిస్తారండి?
పదకొండు సీట్లు ఎందుకు వస్తాయి ఆయనకి?
ఆ మరి అదేగా మరి అందరూ కూడాను ఇంకే వేసారు అంతేగా మరి.
ఇది కూడా ఆలోచించకుండా ఎంతసేపు నేను రాజకీయమే చేస్తా, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, లేకపోతే నేను ఆ గేట్.
రాజకీయం ఏం రాజకీయం చేశాడు? ఇప్పుడు కూడా అదే బాట కదా, ఇప్పుడు కూడా అదే బాట. ఆయన
ఇళ్ల స్థలాలు కూడా ఉండే వాళ్ళకే వచ్చినాయండి, లేని వాళ్ళకి రాలేదు. అది మేము కావాలనే చంద్రబాబుని గెలిపించిందండి, కావాలనే వేయించాం.
గెలిపించాలనే గెలిపించారు
నేను తిరిగింది కూడా చంద్రబాబు నాయుడు.
అమ్మా అమ్మ ఈ విపత్ ఈ ఇంత పెద్ద వరద వస్తుందని చంద్రబాబు అయినా లేకపోతే ఎవరైనా ఊహిస్తామమ్మా? ఎవరికైనా తెలుస్తుందా?
ఆ లేదు, కాకపోతే అన్ని
తెలుసండి.
అసలు వర్షాలు పడట్లేదు అని చెప్పి బాధపడ్డ పరిస్థితి మనం.
బాగానే చూస్తున్నారు. కానీ ఇప్పుడు వచ్చి జగన్ వచ్చి ఆ ప్రజల్ని పట్టించుకోవట్లేదు, ప్రజలకి భోజనం పెడతలేదు అని అది తప్పు.
అదప్పుడు అందరూ చెప్తున్నారు మీకు,
అందరికీ కూడా ప్రతిది కూడా అందే వాళ్ళకి అందుతున్నాయి. ఆకలికి తట్టుకోలేని వాళ్ళు రెండు ప్యాకెట్లు తీసుకున్నారు, అది తప్పు లేదనుకో.
అవును అవును అవును
కాకపోతే మనకు ప్రభుత్వం మాత్రం బాగానే ఇస్తుందండి.
తెలుగుదేశం వాళ్ళు ఇస్తున్నారు,
కాకపోతే జగన్ మాత్రం తప్పు చేశాడండి. పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళకి ఎందుకు వేసాడో తెలియదు డబ్బులు.
అవును
సగం మంది సగం మంది వల్ల
అవి ఉండేవాడికే పండియండి.
అవును
లేని వాళ్ళకి అసలు వల్ల.
మా కడుపు మంటట్ట చెప్పులు అరిగిపోయి తిరిగి తిరిగి ఇళ్ల స్థలాల కోసం ఇల్లు లేదని లేని వాళ్ళకి లేదండి.
అవును అవును అదని ఇదని ఎంతెంత ఖర్చులు ఎంత ఖర్చులు పెరిగిపోయాయి.
ఉండేవాడికి నాలుగు ఇల్లు మూడు ఇల్లు ఉండేవాడికి ఇచ్చాడండి ఇళ్ల స్థలం.
అవును అవును తెలిసి వేశారు జనాలు కూడా కావాలనే నిన్ను ఓడించారు.
ఏంటంటే ఇల్లు?
కనీసం నువ్వు ఇప్పటికైనా అర్థం చేసుకోకుండా ఇంకా రాజకీయం చేద్దామంటే ఇంకా ప్రజలు నమ్ముతారమ్మా?
ఇంక మరి అదే మరి మరి అందరు నమ్ముతారుగా, పిచ్చోళ్ళు అయ్యి గొర్రెల్లాగా వెళ్ళిపోతారుగా ప్రజలు, అందుకే అలా మాట్లాడుతున్నాడు. ఇంకేముంది?
మీకైతే ఇప్పుడు కొద్దిగా సహకారం అయితే అందుతుందా ప్రభుత్వం నుంచి?
ఏ సహకారం ఇప్పుడు అవన్నీ అందుతున్నాయండి, మాకు అన్నీ అందుతున్నాయి, బాగానే ఉన్నది.
పొట్లాలు కానీ లేకపోతే ఇవన్నీ అందుతున్నాయమ్మా? బాగానే ఉందా?